హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే మానసిక సమస్యలు అనేవి ఎక్కువగా పెరిగిపోతున్నాయి. మానసిక సమస్యలు అంటే మనలో మనకు ఒత్తిడి, ఎందుకంటే పని పట్ల కావచ్చు, మన యొక్క జీవితం పట్ల కావచ్చు, మన కుటుంబంలో ఉన్నటువంటి కలతల పట్ల కావచ్చు, మానసిక సంఘర్షణ అనేది మన యొక్క మనసుని ప్రశాంతత నుంచి టెన్షన్ వైపు, ఒక సంఘర్షణ వైపు ఒత్తిడికి లోన్ చేస్తుంది. అలా చేయటం వల్లనే మనకి హార్ట్ స్ట్రోక్ వచ్చేటటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మానసిక సంఘర్షణకి నువ్వు లోను కాకుండా ఉండాలంటే, అలాంటి టెన్షన్ కలిగినటువంటి నీ కనుక పరిస్థితి ఎదురైతే ఏం చేస్తావో తెలుసా? ఆ యొక్క సమస్యని కొంచెం సమయంలో పాటించి ఒక్కసారి నీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళు. మనస్ఫూర్తిగా దేవుణ్ణి మనసులో తలుసుకో. ప్రశాంతంగా ఒక్క ఐదు నిమిషాలు కనుక అక్కడ కూర్చుంటే నీలో ఉన్నటువంటి మానసిక సంఘర్షణ అనేది తగ్గిపోతుంది. ఎందుకో తెలుసా ఫ్రెండ్స్? ఇతరత్రా పనుల వల్ల కావచ్చు, ఇతరత్రా శత్రువులుగా మనం భావించేటటువంటి వాళ్ళ వల్ల కావచ్చు, మన యొక్క ప్రేమ విఫలమైనప్పుడు కావచ్చు, మన కుటుంబంలో కలతల వల్ల కావచ్చు, మన యొక్క మనసు అనేది సంఘర్షణకు లోనవుతుంది. మన ఆఫీసులో మనం చేసేటటువంటి వర్క్ స్ట్రెస్ వల్ల కూడా మనకి సంఘర్షణకి మనం లోనవుతాము. మానసిక సమస్యలు ఈ విధంగా మనకు తలెత్తుతుంటాయి. ఈ అశాశ్వతమైనటువంటి జీవితానికి మానసిక సమస్యల నుంచి మనం బయటపడాలంటే ప్రశాంతంగా ఆలోచించాలి. ఆ సమస్య ఏంటో, మనల్ని మించిపోయిందా, మన ఆలోచనకు కూడా అందనంత దూరంలో వెళ్ళిపోయిందా అనేదాన్ని కొంచెం ఆలోచన చేయండి. అంతకు మించి వెళితే మీ శ్రేయాభిలాషుల యొక్క సలహా తీసుకోండి. మంచిగా మానసిక సమస్యల నుంచి దూరంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. కుటుంబంలో కలతలు జరుగుతూ ఉంటే వాటిని ఎలా నిదానంగా ప్రశాంతంగా మరి నిర్మూలించుకోవాలో ఆలోచన చేయండి. మానసిక సమస్యల నుంచి, మానసిక ఒత్తిడి నుంచి మీరు సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you friends. జై హింద్.